అనగనగంట.
చెప్పండి.
అయితే కాడ ఉన్నది.
అయితే
అనగనగా ఒక రాజుకి ఏడుగురు కొడుకులు. తర్వాత?
ఎండలో నిలబడిచ్చారు.
వేటిని?
చేపల్ని నిల్వదిచ్చారు.
ఎన్ని చేపలు?
చాలా చేపలు ఎండి అంట.
ఏడు చేపలు.
ఏడు చేపలు ఎండి, ఒక్క చేప ఎండలేరంట.
ఏడు చేప. ఆ!
చేప ఆ రాజుగారు వచ్చి చూస్తే చేప దగ్గరికి వచ్చి, చేప చేప నువ్వెందుకు వెళ్ళలేరు అని చెప్పింది.
ఆ! ఆ! ఆ!
అయితే నాకు గడ్డి బుబ్బ బుద్ధి వచ్చింది అని చెప్పింది.
ఆ!
అయితే రాజుగారు గడ్డి బుబ్బ దగ్గరికి వెళ్ళి, గడ్డి బుబ్బు గడ్డి బుబ్బు, నువ్వు ఫిష్ని
హ్మ్. నువ్వెందుకు అడ్డొచ్చావు అంటే?
నువ్వెందుకు అడ్డొచ్చావు అంటే,
ఆ!
నన్ను ఆవు మేయలేరు అని చెప్తాడు.
ఏమడ్డొచ్చు? ఆ!
ఆవు ఆవు ఆ రాజుగారు ఆవు దగ్గరికి వెళ్ళి, ఆవు ఆవు నువ్వెందుకు మేయలేరు అంటది.
హ్మ్. ఆ!
నాకు
హ్మ్.
ఒక
హ్మ్. దా మర్చిపోయింది. ఎవరే అట?
పాలేరు పాలేరు.
పాలేరు ఎండలేరంట,
ఆ!
అయిపోయింది ఇక మర్చిపోయింది.
తీసుకెళ్ళలేరంట.
ఆ!
అరే,
అయితే
ఆవు నన్ను మేతకు తీసుకెళ్ళలేదు అన్నదంట.
మేతకి తీసుకెళ్ళలేరు అంట.
ఆ!
అయితే ఏం చెప్పారు
హ్మ్.
ఇంకా మర్చిపోయినవా?
రాజు? ఏం చెప్పారు?
కాదు పిల్లాడా?
పాలేరు కాడికి పోయి పాలేరు ఎందుకు తీసుకెళ్ళలేదు?
పాలేరు గారి పోయి అవ్వగారు అవ్వగారు అవ్వగారు
ఉమ్? అవ్వ ఇప్పుడు కాదు, అమ్మగారు.
అమ్మగారు.
ఆహా! పాలేరు పాలేరు నువ్వెందుకు తీసుకెళ్ళలేదంటే
నాకు కూడా సరిగ్గా గుర్తులేదు.
అప్పుడే అవ్వగారు అనేది
అమ్మగారు అనేది లాస్ట్కి నాన్న,
అవ్వ అన్నం పెట్టలేదు అంటాడంట. అంతేనా?
లాస్ట్కి.
కానీ ఇప్పుడే.
కాదు.
చీమ వచ్చింది మధ్యలో.
ఏమో మరి చెప్పుకో, నీకు ఎట్టొత్తాడు, నాకు గుర్తులేదు, మర్చిపోయి.
అయితే అవ్వగారి దగ్గరికి వెళ్ళి రాజుగారు, అవ్వగారు అవ్వగారు నువ్వు ఎందుకు బువ్వ పెట్టలేరు అన్నారు.
హ్మ్. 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 ఆ! అంతే పిల్లాడు అవ్వ నాకు బువ్వ పెట్టలేదు అంటాడు. ఎందుకు మేతకు తీసుకెళ్ళలేదంటే.
అయితే
ఆ! ఎందుకు బువ్వ పెట్టలేదు అని అడిగిండు. ఆ!
అయితే
అప్పుడు అవ్వేం చెప్తుంది?
చీమ కుట్టు,
పిల్లాడు ఏడ్చాడా?
పిల్లలు వేసారు.
చీమ కుట్టిద్ది.
ఆహా! పిల్లాడు ఏడుస్తాడే.
పిల్లాడు ఏడ్చాడా?
పిల్లలు వేసిండు.
అంతేనానే?
ఉమ్,
రాజుగారి పిల్లల దగ్గరికి వెళ్ళి,
ఉమ్.
పిల్లాడా పిల్లాడా
పిల్లల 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 నువ్వెందుకు ఏడుస్తున్నావు, నాకు చీమ పుట్టింది
పుట్టి
చీమ కుట్టింది.
అంటారు.
ఆ!
అయితే చీమ దగ్గరికి వెళ్ళి రాజుగారు, చీమ చీమ నువ్వు బాబుకి ఎందుకు పుట్టావు అంటది.
ఆ! హ్మ్. హ్మ్.
కుట్టావురా?
ఎందుకు కుట్టావు?
ఎందుకు కుట్టావు అంటది.
అంటాడు. ఆ!
అయితే నాకు
ఆ!
చీమ ఏమంటది?
నా బంగా
బంగారు పుట్టలో ఏలు పెడితే నేను కుట్టానా అని చెప్పింది.
కుట్టనా అన్నదా?
ఆ.
ఎట్లా కుట్టింది? ఇట్లా కుట్టిందా?
బాగా చెప్పింది సమన్వి.
నాకు తెలుసు.
సమన్వి కాదు, నీ పేరేంట్రా? జోష్నవి. జోష్నవి, ఏడుగురు రాజుగారి కథ. సూపర్ చెప్పావురా స్టోరీ.